Parishkara Margam yantra mantra నవరత్న వాస్తు మూలిక rudraksha జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. జయ గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను మంత్ర తంత్ర యంత్ర శాస్త్ర మూలికా వైద్యం మూలికా శాస్త్ర వైద్య నిపుణత కలిగిన ప్రతి శాస్త్రం లోపల నేను కూడా అన్వేషణ చేసి మీకు ఈ శాస్త్రాలను అందించడానికే నా యొక్క సంకల్పము. ఈ శాస్త్రాల ద్వారా రెమెడీ చేయడమే నా సంకల్పం. మంత్రం ఉందా, యంత్రం ఉందా, తంత్రం ఉందా, అసలు ఈ దైవం ఉందా, దేవుడు ఉందా, దయ్యం ఉందా, వీటి అన్నిటి మీద నేను అన్వేషణ చేసి గత నలభై రెండు సంవత్సరాలుగా ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడ ఇది చేసుకుంటూ రెండు పడవల మీద ప్రయాణం చేసుకుంటూ అతి కష్టంగా ఇష్టమైన ఈ విద్యను వదలకుండా చేస్తున్నాను. కాబట్టి మీరు అందరూ నాకు తోడ్పడి నా నాకు సహకరించి నేను నడిపే ఈ పడవకు మీరు కూడా ఒక తెడ్డేసి ఈ పడవను సముద్రం నుంచి గట్టెక్కిస్తే, ఇది నేను రాసిన గ్రంథం ఉన్నది సకల కార్యసిద్ధి గ్రంథము. దాన్ని కూడా నేను ప్రతి ఒక్కరికి అందించడానికి ఒక వెయ్యి ప్రతులు చేయించిన, ఇప్పటి వరకు కొన్ని ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి. నేను ఎవరికైనా నా యొక్క శిష్యరేఖను తీసుకొని మంత్రోపదేశం చేసుకునే వాళ్ళకు ఉచితంగా ఇస్తాను. అయితే నా దగ్గర ఇప్పటి వరకు నాలుగు ఐదు వేల నాలుగు వందల నలభై మంది తీసుకున్నారు. ఐదు వే ఐదు ఐదు వందల నలభై మంది తీసుకున్నారు. ఇంకా ఒక వెయ్యి మందికి చేయాలన్న ఉద్దేశము. కాబట్టి ఆ వెయ్యే ప్రతులు చేయించిన. అయితే ఇదేంటంటే దైవ సంబంధమైన గ్రంథం ఇది, నేను రాసింది ఏం లేదు, అంత దైవ జ్ఞానంతో ఆయన ఇచ్చింది. ఆయన ఇచ్చింది నేను ప్రతి ఒక్క సబ్జెక్ట్ నేను ఇప్పుడు చూస్తే నాకే విచిత్రం అనిపిస్తుంది, ఇవన్నీ ఎట్లా రాసినాను. అందుకని ఆ దైవ గ్రంథాలు ఇవన్నీ కొన్ని ఏంటంటే భగవంతుడు వాళ్ళకు వైబ్రేషన్ ఇస్తాడు వనుకోనికి. ఇప్పుడు రామాయణం చేసేటప్పుడు వాల్మీకి ఇచ్చిండు, అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క వైబ్రేషన్ ఇచ్చేస్తాడు ఆయన. రా రాముడు పుట్టక ముందే రామాయణం రాసిండు ఆ వైబ్రేషన్ తోటి. అట్లా వైబ్రేషన్స్ నాకు ఏందో ఇది పబ్లిక్ అంతరించిపోతుంది, విద్యాన్ని ఇచ్చిండో ఏమో అని చెప్పి నేను దీని మీద ఇరవై ఐదు సంవత్సరాలు కృషి చేసిన గ్రంథం అది. దాని లోపల యంత్రాలు, మూలికలు, మళ్ళీ వచ్చేసి మంత్రాలు, దశమ విద్యల వరకు ఉన్నాయి, అక్కడ లాస్ట్ విద్య వరకు కూడా ఉన్నాయి మంత్రాలలో. అయితే మరి మూలికా వైద్యం కూడా ఉంది. అన్ని చిన్న చిన్నవి మన ఇంటి చుట్టూ దొరికే మూలికలతో తయారు చేసింది, ఇవన్నీ చేసినాం. అయితే నేను ఒక కొన్ని శ్రీ యంత్రాలు పెట్టొద్దు పెడతారా అని అంటారు కొందరు. శ్రీ యంత్రాలు దాని లోపల సకల యంత్రాలను పెట్టి దాంట్లో మూలికలను పెట్టి తేనె నెయ్యి పెట్టేసి తయారు చేసిన శ్రీ యంత్రం. అయితే ఇంకొక శ్రీ యంత్రం కూడా చేసిన నేను ముత్యం చిప్పతోటి చేసిన. ముత్యం చిప్పయి ఈ దీనికి ముత్యాలే ఉంటాయి, దీనికి పొదిగి ఒక స్ఫటిక శ్రీ యంత్రం ఉంటుంది పైన. దీని లోపల ఇట్లా ముత్యాల ముత్యం చిప్ప ఇవి, ఇవన్నీ ముత్యం చిప్పలు ఇవన్నీ. ఇది శ్రీ యంత్రం స్ఫటికం, ఇది ముంగట ముత్యం ఉన్నది. అయితే ఇది ఏంటంటే దీని లోపల మనం ఏం చేయాలంటే ఇగో ఒకటి పసుపు, ఇది నల్ల పసుపు, ఇది ఒకటి పెట్టాలి. మళ్ళీ వచ్చేసి ఒక గోమతి చక్రం పెట్టాలి దీని లోపల. మళ్ళీ వచ్చేసి ఐదు గురిగింజలు పెట్టాలి, తెల్ల గురిగింజలు ఐదు, ఐదు తెల్ల గురిగింజలు. ఇవన్నీ పెట్టేసేసి దీంట్లో కొంచెము రెండు వందల యాభై మూలికలు తయారు చేసిన పొడి కూడా ఉంటుంది నా దగ్గర, అది కూడా వేయాలి దీంట్లో. వేసేసి దీన్ని క్లోజ్ చేసి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోవాలి. దీనికి అభిషేకాలు అది ఇది అవసరం లేదు, ఇది ఇంట్లో ఉంటే చాలు. ఇది ఖాళీ మనకు ఇట్లా ఇట్లా ఓపెన్ అవుతుంది. దీన్ని ప్యాక్ చేసేసేయాలి. దీన్ని ఇక్కడ ఏదైనా సొల్యూషన్ లాంటిదన్నా లేకపోతే టేప్ అయినా పెట్టి మేము ఇచ్చేస్తాం. లేదు నమ్మకం లేదంటే ఓపెన్ పెట్టిస్తాం, మీరు ప్యాక్ చేసుకోవాలి. ఇది ఇంట్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ రుణ బాధలు, రుణ రుణ బాధలు, పిల్లల పెళ్ళిళ్ళు కాకపోవడం, వ్యాపారం లోపల లాభాలు లేకుండా వ్యాపారం నడుస్తలేదు, ఇది మన ఇంటి లోపల ఉన్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు అనుకున్న పనులు అయితే. మీకు కావాలనుకుంటే నేను ఆన్లైన్ పంపించేస్తే తీసుకోండి. ఒకవేళ నన్ను కలవాలనుకుంటే మాత్రము సో ఏది మన సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది. సోమవారం మంగళవారము హాలిడే ఉంటుంది. పొద్దున్నే రావాలనుకుంటే ఉట్టి రోజులల్లా బుధవారం బేస్తవారం అట్లా ఎప్పుడైనా రావచ్చు. పొద్దున తొమ్మిదిన్నర నుంచి సాయంత్రము ఐదున్నర వరకు ఉంటా. మీరు నాతోటి పర్సనల్గా మాట్లాడాలి, చాలా దూరం ఉంది రాలేవు హైదరాబాద్ అనుకున్న వాళ్ళు రాత్రిపూట ప రాత్రి పది నుంచి పన్నెండు దాకా నేను యాక్టివ్గా ఉంటా, అలర్ట్గా ఉండి మాట్లాడతాను. మళ్ళీ రాత్రి పొద్దున సెవెన్ టు నైన్ వరకు నేనే అలర్ట్గా ఉండి మాట్లాడతాను. మీరు నాతోటి మాట్లాడాలంటే పర్సనల్గా మాట్లాడవచ్చు, ఎలాంటి రుసుము ఉండదు. ఏది ఫోన్లో మాట్లాడితే మీరు ప జాతకాలు చూసుకోవాలి, ఆన్లైన్ ద్వారా కూడా జాతకాలు రావాలంటే దానికి ఫీజు ఉంటుంది, ఫీజు కట్టుకోవాల్సి వస్తుంది. ఎంతనో అని భయపడవద్దు, వెయ్యి రూపాయలు ఉంటుంది. మేము రెండు మూడు గంటలు స్ట్రగుల్ చేసినందుకు మళ్ళీ మాకు వేరే అన్నదానాలకు దాన్ని దీనికి ఖర్చు పెట్టేస్తాం. మాకు ఎందుకు డబ్బులు, నాకు వచ్చి పింఛనే సరిపోతుంది, మళ్ళీ నాకు ఎందుకు అవసరం లేదు. డబ్బు ఎనిమిదికి అవసరము, ఎక్కువ ఆశ ఉండడానికి కట్టలు కట్టుకుంటానికి అవసరం. నాకు కట్టలు కట్టవద్దు, ఏ పూట కాపుట సంతోషంగా ఉండాలి. మనం కావాలనుకున్నది ఇది కావాలంటే అది కా లభించాలి, దానికి అంతమందం పైసలు ఉంటే చాలు, అదే ఉండాలి మానవునికి. ఇప్పుడు రోజు రోజుకు మన జీవితం అనేది దగ్గరకు వస్తుంటుంది. కాటికి దగ్గర అవుతుంటాం, కూటికి దూరం అవుతుంటాం, ఊరికి దూరం అవుతాం, గోరికి దగ్గర అవుతాం. ఇవి కనిపెట్టరు, లెక్కేసుకోవాలి మనం ఎంత దగ్గరికి అవుతున్నాం గోరికి, ఊరికి ఎంత దూరం అవుతున్నాం, కాటికి ఎంత దగ్గర అవుతున్నాం, కూటికి ఎంత దూరం అవుతున్నాం. అంటే నువ్వు కూడు ఎంగులున్నప్పుడు తినవు, తిన్నావు, ఎంతైతే తిన్నావో ఇంతకు తిన్నావు ఎంగులున్నప్పుడు, ఇప్పుడు తర్వాత గింతకు వచ్చినావు అంటే కూటికి దూరం అవుతున్నావు. అది తెలుసుకొని ఆ రాహిత్యాన్ని తెలుసుకొని పది మందికి సేవ చేయండి. రేపు దసరానికి కూడా ఆయన బిల్డింగ్ కడుతుంటే ఎవరికైనా మా మానమరానికి నువ్వు కూడా కట్టడానికి దే సత్యటానికి దగ్గర అవుతున్నావు, పది మందికి పని సేవ చేయి, పది మందిని ఇద్దరు పిల్లలకు జీవితాంతం చదువుకుంటా బ్యాంకులో పైసలు పెట్టి ఆ ఇంట్రెస్ట్ తోటి వాళ్ళని చదివించడానికి చెయ్యి, లేకుంటే ఇంకెన్నో హాస్పిటల్లో పోయి పండ్లు పంచిపెట్టు, ఇవి చెయ్యి. అది అదే మా కొడుకు మా అల్లుని కొడుకు మా కొడుకు కొడుకు కట్టిస్తున్నాడు. ఎవడో నువ్వు కట్టిస్తాను ఉన్నాయి. ఒక స్టేషన్ ట్రైన్ ఎక్కినాం, స్టేషన్ దగ్గరికి వస్తుంది, దిగిపోవాలి తప్పదు, లేకుంటే మెడలు బట్టి నూకుతారు. ఎట్లాగైనా పోతావు. అదేదో ఉన్న కాడికి మిక్చరో బొక్చరో ఆ పండ్లో పొలాల్లో వాళ్ళకి ఇచ్చేయి, నువ్వు ఎట్లాగా ఇంట్లోకి పోతున్నావు, ఇచ్చేసి వెళ్ళిపో, పది మందికి మంచి వెళ్ళిపో. ఆ జీవిత రహస్యాన్ని తెలుసుకోవాలి, తెలుసుకున్నప్పుడే బాగుపడతాడు. మీరు నన్ను కలవాలని అనుకుంటే మీతోటి నాతోటి జాతకాలు చెప్పించుకోవాలి, లేదనుకుంటే మంత్ర యంత్ర తంత్ర వీటి మీద మీకు ఏమన్నా డౌట్లు ఉంటే వచ్చి కలవచ్చు. జై గురుదత్త.